కృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత మూడు వేల తొమ్మిది వందల తొమ్మిది అడుగుల దూరాన్ని లాగి మొదటి బహుమతిని కైవసం చేసుకున్నాయి. రెండవ బహుమతిని వజ్రాల తేజశ్రీ రెడ్డి గారు, సంతమాగులూరు, సంతమాగులూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత మూడు వేల తొమ్మిది వందల అడుగుల దూరాన్ని లాగి రెండవ బహుమతిని కైవసం చేసుకున్నాయి. మూడవ బహుమతిని త్రికోటేశ్వర స్వామి తలుబద్ది రవిశంకర్ రెడ్డి గారు, ఉప్పుమాగులూరు, బల్లికురవ మండలం, బాపట్ల జిల్లా వారి జత మూడు వేల మూడు వందల అడుగుల దూరాన్ని లాగి మూడవ బహుమతిని కైవసం చేసుకున్నాయి. నాలుగో బహుమతిని డాక్టర్ హుసేన్ గారు, కోదాడ, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం, పిఎస్ఆర్ బుల్స్ పిన్నిబోయిన సూర్య అశ్విక్ యాదవ్ గారు, రెంటాల వారి జత మూడు వేల రెండు వందల ఎనభై ఏడు అడుగుల ఎనిమిది అంగుళముల దూరాన్ని లాగి నాలుగో బహుమతిని కైవసం చేసుకున్నాయి. ఐదో బహుమతిని కొలుసు శ్రీనివాసరావు యాదవ్ గారు, తెంపల్లి, గన్నవరం మండలం, కృష్ణా జిల్లా వారి జత మూడు వేల నూట ముప్పై ఐదు అడుగుల దూరాన్ని లాగి ఐదో బహుమతిని కైవసం చేసుకున్నాయి. ఆరో బహుమతిని ఎర్రం రాజశేఖర్ గారు, యశ్వంత్ గారు, దొండపాడు, నర్సరావుపేట మండలం, పల్నాడు జిల్లా వారి జత రెండు వేల ఎనిమిది వందల ఎనభై తొమ్మిది అడుగుల ఆరు అంగుళముల దూరాన్ని లాగి ఆరో బహుమతిని కైవసం చేసుకున్నాయి. ఏడవ బహుమతిని సిద్ధి మల్లేశ్వరి గారు, మర్రివేముల, పుల్లల చెరువు మండలం, ప్రకాశం జిల్లా వారి జత రెండు వేల ఎనిమిది వందల నలభై అడుగుల దూరాన్ని లాగి ఏడవ బహుమతిని కైవసం చేసుకున్నాయి. ఎనిమిదవ బహుమతిని వెదుళ్లపల్లి శ్రీనివాసరావు గారు, శాఖమూరి విజయ్ పవన్ కుమార్ గారు, సరిపూడి పాలడుగు కంబైన్ జత రెండు వేల ఏడు వందల ఏడు అడుగుల దూరాన్ని లాగి ఎనిమిదవ బహుమతిని కైవసం చేసుకున్నాయి. తొమ్మిదవ బహుమతిని నుసుం బైపరెడ్డి గారు, పొట్లపాడు, కురిచేడు మండలం, ప్రకాశం జిల్లా వారి జత రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని లాగి తొమ్మిదవ బహుమతిని కైవసం చేసుకున్నాయి. పదవ బహుమతిని ఆర్వీఎస్ బుల్, చినపులిపాక, తోట్లవల్లూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత రెండు వేల నాలుగు వందల అరవై ఐదు అడుగుల తొమ్మిది అంగుళముల దూరాన్ని లాగి పదవ బహుమతిని కైవసం చేసుకున్నాయి. పది మంది రైతు సోదరులు వచ్చి మీ బహుమతులు స్వీకరించాలి. అదే అదే బాబు, ఒక్క నిమిషం బాబు, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. మహమ్మదు శ్రీను, ఓకే.
బాబాయ్.
ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత మూడు వేల తొమ్మిది వందల తొమ్మిది అంగుళముల దూరాన్ని లాగి మొదటి బహుమతిని కైవసం చేసుకున్నాయి. ఈ మొదటి బహుమతి అరవై ఐదు వేల రూపాయలు పుల్లారెడ్డి సీడ్స్ పిడుగురాళ్ల ప్రొపరేటర్ మన్యం పుల్లారెడ్డి గారు బహుకరిస్తున్నారు. వారి తరఫున స్వీకరించడమైంది. రెండవ బహుమతి రెండు వేల రూపాయల స్పెషల్ బహుమతి కూడా ఉంది. వారు బహుకరించేవారు చెప్పండి ఎవరు? తుమ్మా పాతిమారెడ్డి గారు రెండు వేల రూపాయలు కూడా బహుకరించడం జరిగింది. రెండవ బహుమతి యాభై ఐదు వేల నూట పదహారు రూపాయల మొత్తాన్ని లఘువరపు నాగేశ్వరరావు గారు, తండ్రి వెంకటేశ్వర్లు గారు, పిల్లొట్ల వారు బహుకరిస్తున్నారు. వారిని ఆ బహుమతిని బహుకరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాము. ఈ రెండవ బహుమతిని కైవసం చేసుకున్న వారు వజ్రాల తేజశ్రీ రెడ్డి గారు, సంతమాగులూరు, సంతమాగులూరు మండలం, బాపట్ల జిల్లా. వారి జత మూడు వేల తొమ్మిది వందల అడుగుల దూరాన్ని లాగి రెండవ బహుమతిని కైవసం చేసుకున్నాయి.
వారి తరఫున వారి యొక్క సోదరుడు స్వీకరిస్తున్నారు. ఓకే. మూడవ బహుమతి నలభై ఐదు వేల రూపాయల మొత్తాన్ని జననీ సీడ్స్ ప్రైవేట్ లిమిటెడ్ వారు పదిహేను వేల రూపాయలు, అమర్ బయోటెక్స్ ప్రైవేట్ లిమిటెడ్ హైదరాబాద్ వారు పదిహేను వేల రూపాయలు, నవధాన్య హైబ్రిడ్ సీడ్స్ గుంటూరు పదిహేను వేల రూపాయలు distributors Fatima seeds centre proprietor Eruva Pratap Reddy గారు రెంటచింతల వారు బహుకరిస్తున్నారు. ఈ మూడవ బహుమతిని కైవసం చేసుకున్న వారు తనుబొద్ది రవిశంకర్ రెడ్డి గారు ఉప్పుమాగులూరు. తనుబొద్ది రవిశంకర్ రెడ్డి గారు ఉప్పుమాగులూరు, బల్లికురవ మండలం, బాపట్ల జిల్లా. వారి జత మూడు వేల మూడు వందల అడుగుల దూరాన్ని లాగి మూడవ బహుమతిని కైవసం చేసుకున్నాయి. నాలుగో బహుమతి ముప్పై ఐదు వేల రూపాయల మొత్తాన్ని ప్రియాంక సీడ్స్ రెంటచింతల అండ్ ప్రియాంక నర్సరీ మండాది అండ్ రెంటచింతల ప్రొపరేటర్ ఆదూరి ఇన్నారెడ్డి గారు పదిహేడు వేల ఐదు వందల రూపాయలు, గంజి బాలిరెడ్డి గారు తండ్రి చౌరెడ్డి గారు పదిహేడు వేల ఐదు వందల రూపాయలు బహుకరిస్తున్నారు. ఈ నాలుగో బహుమతి. ఈ నాలుగో బహుమతిని కైవసం చేసుకున్న వారు డాక్టర్ హుసేన్ గారు, కోదాడ, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం. పిఎస్ఆర్ బుల్స్ పిన్నిబోయిన సూర్య అశ్విక్ యాదవ్ గారు, రెంటాల, రెంటచింతల మండలం, పల్నాడు జిల్లా వారి జత మూడు వేల రెండు వందల ఎనభై ఏడు అడుగుల ఎనిమిది అంగుళముల దూరాన్ని లాగి నాలుగో బహుమతిని కైవసం చేసుకున్నాయి. ఐదో బహుమతి ఇరవై ఐదు వేల రూపాయల మొత్తాన్ని కీర్తిశేషులు తుమ్మా చిన్నపరెడ్డి గారి జ్ఞాపకార్థం శ్రీ తుమ్మా జోసిరెడ్డి గారు, తుమ్మా ప్రవీణ్ రెడ్డి గారు బహుకరిస్తున్నారు. ఈ ఐదో బహుమతిని బహుకరి కైవసం చేసుకున్న వారు పొలుసు శ్రీనివాసరావు యాదవ్ గారు, రెంటాల, తెంపల్లి, గన్నవరం మండలం, కృష్ణా జిల్లా. వారి జత మూడు వేల నూట ముప్పై ఐదు అడుగుల దూరాన్ని లాగి ఐదో బహుమతిని కైవసం చేసుకున్నాయి. ఆరు ఆరో బహుమతి ఇరవై వేల రూపాయలు మర్రి రత్నమ్మ గారి జ్ఞాపకార్థం వారి కుమారులు మర్రి రాజ్ కుమార్ గారు, మాజీ ఎంపీటీసీ అండ్ బ్రదర్స్ రెంటచింతల వారు బహుకరిస్తున్నారు. ఈ ఆరో బహుమతిని కైవసం చేసుకున్న వారు ఎర్రం రాజశేఖర్ గారు, యశ్వంత్ గారు, దొండపాడు, నరసరావుపేట మండలం, పల్నాడు జిల్లా. వారి జత రెండు వేల ఎనిమిది వందల ఎనభై తొమ్మిది అడుగుల ఆరు అంగుళముల దూరాన్ని లాగి ఆరో బహుమతిని కైవసం చేసుకున్నాయి.
ఏంద్రా నేనేం చేశాను? వీడియో.
ఏడవ బహుమతి పదిహేను వేల రూపాయల మొత్తాన్ని my seeds private limited Hyderabad distributor Shri Rama seeds Rentachintala proprietor M V Ramarao గారు బహుకరిస్తున్నారు. ఏడవ బహుమతిని కైవసం చేసుకున్న వారు సిద్ధి మల్లేశ్వరి గారు, మరివేముల గ్రామం, పుల్లల చెరువు మండలం, ప్రకాశం జిల్లా.
అక్కడ ఫ్లెక్సీ ఉన్నది చూసావా, అది కూడా కొద్దిగా కవర్ చేయన్న, ఎందుకంటే
వస్తుంది, లైవ్లో వస్తుంది,
ఓకే,
నీ ఎక్కువ ఉన్నాయి ఫాలోవర్స్ కూడా ఎక్కువ ఉన్నాయి.
లైవ్లో వస్తుంది,
వారి జత రెండు వేల ఎనిమిది వందల నలభై అడుగుల దూరాన్ని లాగి ఏడవ బహుమతిని కైవసం చేసుకున్నాయి.
ఏంటంటే నీ దాంట్లో ఫాలోవర్స్ ఎక్కువ ఉన్నారు కాబట్టి అందుకని చెబుతున్నాను నీకు కూడా. ఆ లాస్ట్ మటు కొద్దిగా కవర్ చేయి.
లైవ్లో వస్తుంది అది మాకు ఇంకా.
జూమ్ అవుట్ రావట్లేదు మనకి, నువ్వు అంతవరకు ఇక్కడే ఉంటున్నావు కదా, అది అంత పైన కవర్ కావట్లేదు.
ఎనిమిదవ బహుమతి పదివేల రూపాయల మొత్తాన్ని అడపాల రవికుమార్ గారు, బైక్ మెకానిక్ రెంటచింతల వారు బహుకరిస్తున్నారు. ఈ ఎనిమిదవ బహుమతిని కైవసం చేసుకున్న వారు వెదుళ్లపల్లి శ్రీనివాసరావు గారు, శాఖమూరి విజయ్ పవన్ కుమార్ గారు, సరిపూడి పాలడుగు, మేడికొండూరు మండలం మేడికొండూరు మండలం గుంటూరు జిల్లా. వారి జత రెండు వేల ఏడు వందల ఏడు అడుగుల దూరాన్ని లాగి ఎనిమిదవ బహుమతిని కైవసం చేసుకున్నాయి. శ్రీను వారి తరఫున ఎవరు రాలేదయ్యా. మీరు తీసుకోండి, మీకు ఇస్తానికి ఏముంది. దా శ్రీను. ఏ ఎందుకు శ్రీను కలవాలి. మరివేముల వారు ఇక్కడే ఉంటారు. శ్రీను కలవాలి, దుర్గ శ్రీని సుబ్బారెడ్డి గారిని కలవాలి. ఎనిమిది అవ్వలేదుగా. ఎనిమిదవది పదివేల రూపాయల మొత్తాన్ని అడపాల రవికుమార్ గారు, బైక్ మెకానిక్ రెంటచింతల తీసుకుంటావా? ఎనిమిది పాలడుగు. బాబు ఎనిమిదో బహుమతి. సరే పంపి రండి. నీటి సంఘాల అధ్యక్షుల, వాటర్ వాటర్ యూజర్స్ పాలడుగు.
ఖర్చు ఎంత పెట్టాలా?
లైట్ మొత్తం ఖర్చు అయింది.
వాటర్ యూజర్స్ అసోసియేషన్ సభ్యులండి వారు. ఓకే, గేట్లు ఎత్తట్లేదండి. తొమ్మిదవ బహుమతి తొమ్మిది వేల రూపాయల మొత్తాన్ని కైవసం చేసుకున్నవారు నుసం బైపిరెడ్డి గారు, పొట్లపాడు. పొట్లపాడు ఆంజనేయులు గారు. ఆంజనేయులు తీసుకెళ్ళి అయ్యా. నుసం బైపిరెడ్డి గారు పో కాసీం. తొమ్మిదవ బహుమతి తొమ్మిది వేల రూపాయల అల్లం శ్రావ్యారెడ్డి గారు, శ్రీ అల్లం శన్యారెడ్డి గారు, డాక్టర్ అల్లం బాలరెడ్డి గారు, సునీత గారు బహుకరిస్తున్నారు. ఏమండి వచ్చాడులే, వీరకోటేశ్వరరావు వచ్చాడు.
ఎక్కడ వెనక్కి పోతుందా? ఇది ఇట్రా. అన్నా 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 అన్నా.
ఓకే. పదో బహుమతి ఏడు వేల ఏడు వందల డెబ్బై ఏడు రూపాయల మొత్తాన్ని సేరెడ్డి అంజిరెడ్డి గారు, రాజశేఖర రెడ్డి గారు బహుకరిస్తున్నారు రెంటాల వారు. ఈ బహుమతిని కైవసం చేసుకున్నవారు ఆర్వీఎస్ బుల్, చిన్నపులిపాక, తోట్లవల్లూరు మండలం, కృష్ణా జిల్లా.
చప్పట్లు కొట్టండి.
ఓకేనండి, thank you. ఈరోజు ఈ కార్యక్రమం పూర్తయింది. మరలా రేపు ఉదయం తొమ్మిది గంటల నుండి కార్యక్రమాలు ప్రారంభించడం జరుగుతుంది. అందరూ కూడా వచ్చి ఈ కార్యక్రమాల్లో పాల్గొని కార్యక్రమాన్ని జయప్రదం చేయాలి.